Hi friends, welcome to our channel. ఈరోజు మనం రివ్యూ చేయబోతున్నది అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్ అవుతున్న తెలుగు వెబ్ సిరీస్ దూత అన్నమాట. ఇక ఈ సినిమా కథ విషయానికి వస్తే ఈ సిరీస్ మొత్తం మిస్టరీ థ్రిల్లర్ బ్యాక్డ్రాప్లో అయితే నడుస్తుంది. ఒక న్యూస్ రిపోర్టర్ జీవితంలో జరిగే అనుకోని ఘటనలతో కథ చాలా ఇంట్రెస్టింగ్గా అయితే ముందుకు సాగుతుంది. ఇక నటన, మేకింగ్ విషయానికి వస్తే లీడ్ క్యారెక్టర్ నటన చాలా న్యాచురల్గా అయితే ఉంటుంది. సపోర్టింగ్ క్యారెక్టర్స్ కూడా కథకు బలంగా నిలిచారు. బీజిఎం, కెమెరా వర్క్ సస్పెన్స్ను బాగా క్యారీ చేశాయి. ఇక సినిమాకి ప్లస్ మరియు మైనస్ విషయాలు చూస్తే కథలో suspense, news backdrop, making quality కథకి ప్లస్ పాయింట్స్గా చెప్పుకోవచ్చు. ఇక మైనస్ పాయింట్స్ చూస్తే కొన్ని చోట్ల ఫేస్ స్లోగా అనిపిస్తుంది. అయితే ఇది ప్రతి ఒక్కరికి కాకపోవచ్చు. మొత్తంగా చెప్పాలంటే దూత థ్రిల్లర్ మిస్టరీ ఇష్టపడే వాళ్లకు ఓటీటీలో తప్పక చూడాల్సిన సిరీస్ అన్నమాట. అయితే మీరు ఈ సిరీస్ చూసారా? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. ఇలాంటి ఓటీటీ రివ్యూస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.